ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. కొన్నట్లున్నారు ఎంతక? ఎవరో రైతులు అయితే కోడలు కొన్నారు. మీరు కొన్నారా?
ఈసారి కొన్నాడు.
అవునా, మీరు కొన్నారా? ఎట్లా కొండ్రి?
ఇవే సార్ 1,18,000 కొన్నారు సార్ వాళ్ళు.
1,18,000కు కొన్నారు.
అరే ఉండని ఏర్పాటు.
కరెక్ట్ చెప్పు రేటు. 1,09,000కు కొన్నారు. ఏ ఊరు మనది? తాండూరు, రంగారెడ్డి జిల్లా, వికారాబాద్ జిల్లా? నా మీద వికారాబాద్ జిల్లా నుంచి అయితే వచ్చి కొన్నారు. పేరేం పేరు? అనిల్ రెడ్డి అంట రైతు పేరు. మరి 1,09,000 కరెక్ట్ రేట్ చెప్పండి.
అంతే అంతే సార్.
ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు వాళ్ళు ఉన్నాయి.
రెండు నాలుగు నాలుగు పళ్ళ కోడలట ఫ్రెండ్స్ ఇవి. మరి వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్ చేయండి.
కనుక్కో.
ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఎంత చెప్పినారు వీళ్ళు?
ఫస్ట్ 1.30 కానంటే దిక్కు దిక్కు వచ్చాడు ఆ పిల్లాడు,
1.30 కా నుంచి దిగుడు వచ్చి 1.9కి ఇచ్చిండ్రు ఫ్రెండ్స్.
ఇచ్చిండు.
మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.